అయితే మరి ముసురుకుంటున్నాయి. సో మొత్తానికి 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే గోదావరి అలాగే కృష్ణా నది నీటి వినియోగంలో కూడా కొంత అన్యాయం జరిగింది. దీనికి కారణం పూర్తిగా బీఆర్ఎస్ అని ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇటు మరి గోదావరి అలాగే కృష్ణా నదుల నీటి వినియోగంలో న్యాయాన్యాయాలు ఎలా ఉన్నాయి, దీనిపై బీఆర్ఎస్ ఏం మాట్లాడుతుంది, సో గతంలో ఏం జరిగింది, వాస్తవాలు ఏమిటి అనే అంశంలో ఈరోజు స్పెషల్ డిబేట్. ఇక ఈ డిబేట్లో జూమ్లో పాల్గొంటున్నారు మాజీ water resource development corporation chairman V Prakash గారు. సో ఆయనతో మాట్లాడదాం. మరి వాస్తవంగా కృష్ణానది నది నీటి వాటాలో కావచ్చు, గోదావరి నది నీటి వాటాలో కావచ్చు, తెలంగాణకు ఎలా అన్యాయం జరిగింది, వాస్తవం ఏంటి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే శ్రీనివాస్.
ప్రకాష్ గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్తే శ్రీనివాస్ గారు, చెప్పండి, వినబడుతుందా?
Sir నీళ్లు నిధులు నియామకాలు అనే ఒక ట్యాగ్ లైన్ తీసుకొని మనం 14 ఏళ్ళు మరి ఉద్యమం చేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అయినప్పటికీ కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఈ జల రాజకీయాలు అయితే కొనసాగుతున్నాయి. మరి కృష్ణానది ఆ నీటి వాడకంలో కావచ్చు, తర్వాత గోదావరి నది విషయంలో కావచ్చు, నిజంగానే ఇంకా అన్యాయం జరుగుతోందా ఈ జల రాజకీయాల్లో? మరి వాస్తవానికి రాష్ట్రంలో అన్ని పార్టీలు ఏకమై పక్క రాష్ట్రంపై మరి ఈ నీటి వాటాల విషయంలో మరి అందరు కలిసి ఏకతాటిపై మరి కొట్లాడి సాధించుకోవాల్సిన విషయంలో మరి ఆల్రెడీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, కానీ నీళ్లు సాధించుకునడంలో ఇప్పుడు జల రాజకీయాలు కొనసాగుతున్నాయి. అసలు వాస్తవం ఏంటి చెప్పండి సార్.
వాస్తవంగా జల వివాదాలు అనేటివి పరిష్కారం కాలేదు.
యా
గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు చేయగలిగినంత చేశారు. బట్ అవతల వైపు నుంచి మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు సహకరించలేదు. రెండవ 5 సంవత్సరాల్లో కేసీఆర్ గారే ముందుగా ఇనిషియేటివ్ తీసుకొని జగన్ గారిని ప్రగతి భవన్ పిలిచి రెండు మీటింగ్స్ అయిన తర్వాత కూడా ఏకపక్షంగా జగన్ గారు మూడో మీటింగ్కి రాలేదు. ఒకవేళ కనుక అప్పుడు ఆయన వచ్చుండి ఈ కేసీఆర్ గారికి ఆయనకు మధ్య జరిగిన చర్చలు కనుక ఫలవంతం అయి ఉంటే తప్పకుండా ఈ జల వివాదాలు కొంతవరకు పరిష్కారం అయ్యేటివి. కొన్ని ఏమో ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరించాల్సినవి ఉన్నాయి, కొన్ని ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించాల్సినవి ఉన్నాయి. అయితే ఇవాళ ఒక ఇనిషియేటివ్ ఏదైతే ముఖ్యమంత్రుల సమావేశంలో జరిగిందో తప్పకుండా దాన్ని మనం ఆహ్వానించాలి. ఎందుకంటే ఇది మొదటిసారి ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఒక టెక్నికల్ కమిటీ వేసి అన్ని సమస్యల మీద మాట్లాడాలని అనుకోవడం. అంతకుముందు ఏంటంటే టెక్నికల్ కమిటీస్ వేశారు ప్రగతి భవన్లో జగన్కు కేసీఆర్ మధ్యలో. బట్ అది ఓన్లీ ఒక గోదావరి నీళ్లను ఆంధ్ర ప్రాంతానికి తీసుకుపోయేటప్పుడు తెలంగాణకు కూడా ఎట్లా బెనిఫిట్ అవుతుంది దానికోసమని ఆ కమిటీ పనిచేసింది. ఒక 5 ప్రపోజల్ వాళ్ళు ఇచ్చారు. కానీ ఇవన్నీ కృష్ణా బేసిన్లో ఉన్న ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు మధ్యలో ఉన్న మొత్తం జల వివాదాలు అన్నింటిని కూడా ఒక టెక్నికల్ కమిటీ ద్వారా చర్చించాలని అనుకోవడం అనేది ఒక ముందడుగు. బట్ తెలంగాణ ప్రభుత్వానికి జలాలు తర్వాత రాజకీయాలు ముందండి. ఎందుకంటే ఇవాళ ఇంత మంచి మీటింగ్ చేసి కూడా మళ్ళా కేసీఆర్ గారినే టార్గెట్ చేశారు. ఇప్పుడు ఒక మంచి పని చేస్తారు, మళ్ళీ తిట్లు తింటారు. అది ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి అలవాటు అయిపోయింది. మొన్న అంత మంచిగా బనకచర్ల మీద ఒక అఖిలపక్ష కమిటీ పెట్టుకున్నారు. అది ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడకుండా 2 గంటలు కేసీఆర్ తిట్టడం మొదలుపెట్టాడు. అంటే ఈ వైఖరి మారాలి. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రతిపక్షం సపోర్ట్ తీసుకొని పక్క రాష్ట్రంతో ఆ వివాదాల పైన ఒక అవగాహనకు రావాల్సి ఉంటుంది తప్ప, ఇప్పుడు ఈయన మొదలు పెట్టాడు, ఈయన ఉంటాడా అండి ఈ వివాదాలన్నీ పరిష్కారం అయ్యేదాకా? రేవంత్ రెడ్డి ఆ సీట్లో ఉంటాడా? రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ కేసీఆర్ గారే రావచ్చు, అప్పుడే మాట్లాడతాడు ఈయన. ఇప్పుడు నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా, ఇవాళ దోచిపెట్టాడు కేసీఆర్ గారు అని చెప్పి ఏదో మీ దగ్గరనే స్క్రోలింగ్ చూశాను నేను. రికార్డ్స్ బయట పెట్టమనండి. తెలంగాణకు కేసీఆర్ ఏమన్యాయం చేసిండు, ఎందుకు ఆ హక్కులను దోచిపెట్టిండో రాతపూర్వకంగా ఇమ్మనండి. ప్రభుత్వం వాళ్ళదే కదా, రికార్డ్స్ అని వాళ్ళ దగ్గరనే ఉన్నాయి కదా. అంటే సమస్య పరిష్కారం చేయాలనే చిత్తశుద్ధి కనబడట్లేదు రేవంత్ రెడ్డి దగ్గర. ఇక్కడ విమర్శించాల్సింది ఆంధ్రను. పోతిరెడ్డిపాడు ద్వారా ఇష్టం వచ్చినట్టు నీళ్ళు తీసుకుపోతున్నారు. ఇప్పటికి కూడా ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి కూడా మనం చూసినట్టయితే నెల 15 రోజుల నుంచి రాయలసీమకు నీళ్ళను తరలిస్తా ఉంటే చోద్యం చూసుకుంటూ కూర్చొని మొన్న పోయి పంపులను ఆన్ చేశారు. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా పరిధిలో ఉన్న అనేక వందలాది వేలాది చెరువులలో నీళ్లు లేవు, వర్షాలు పడట్లేదు. మరి 45 రోజుల నుంచి ఏం చేసిందండి? ఇవాళ పోయి కేంద్రం దగ్గర వాళ్ళు నీళ్ళని తీసుకుపోతున్నారు అని చెప్పి లెటర్లో ఎజెండాలో పెట్టారు. మరి 45 రోజుల నుంచి మీరెందుకు లిఫ్ట్ చేయట్లేదు? ఇప్పుడు వాళ్ళ నీళ్ళని ఎత్తుకపోతున్నప్పుడు మీరు పంపులను ఆన్ చేయొచ్చు కదా. కాళేశ్వరంలో నీళ్ళన్నీ గోదావరిలో కలిసి సముద్రంలో కలుస్తున్నాయి కదా. రోజుకు 4-5 టీఎంసీలు పోతున్నాయి. మరి రోజుకొక టీఎంసీ ఎత్తుకొని ఇవాళ మన రిజర్వాయర్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. మిడ్మానేర్ ఖాళీగా ఉంది, ఎల్లంపల్లి ఖాళీగా ఉంది, వస్తాయో రావో తెలియదు. తర్వాత మనకి ఇక్కడ ఉన్న మల్లన్న సాగర్ ఖాళీగా ఉంది, కొండపోచమ్మ సాగర్ ఖాళీగా ఉంది, మధ్యలో ఉన్న రిజర్వాయర్లు అన్నపూర్ణ, రంగనాయక సాగర్ ఖాళీగా ఉన్నాయి. అవి ఎత్తిపోసుకోమంటే ఎత్తిపోసుకోరు, ఆంధ్ర వాళ్ళ మీద కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేయట్లేదండి. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి అయితే అనిపిస్తలేదు. బట్ ఇవాళ ఏదైతే ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారో కనీసం ఆ చంద్రబాబు నాయుడుకు ఆయనకున్న సత్సంబంధాలను తెలంగాణ అభివృద్ధి కోసం, జల వివాదాల పరిష్కారం కోసం ఉపయోగించుకుంటే తప్పకుండా మేమంతా రేవంత్ రెడ్డిని అభినందిస్తాం.
యా సార్, మరి మీరు అంటున్నారు ఓకే, దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా ఆరోపించేది ఏదంటే కృష్ణా నది నీటి వినియోగంలో తెలంగాణకి కేవలం 200 టీఎంసీల నీటి వినియోగానికి మాత్రమే అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒప్పుకున్నారు. సో దాంతో ఆయన తెలంగాణకు అన్యాయం చేశారు. వాస్తవానికి మనకు 500 టీఎంసీలు పైగా రావాల్సి ఉండే.
మీరు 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 ఆ లెటర్ తెప్పించుకొని చదవండి. అది ఓన్లీ ఫర్ 1 year అని ఉంది.
తర్వాత ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఇదే విషయం మీద, అది కూడా మనం వాలంటరీగా ఇచ్చింది కాదు, మనం 500 టీఎంసీలు కావాలని అడిగితే అది ఎంతకు తేలలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అటు పక్కన ఉన్నాడు కాబట్టి మీరు ఏం చేసుకుంటారు, మీకు ప్రాజెక్టులే పూర్తి కాలేదని చెప్పి ఆ వాదన తీసుకొచ్చాడు. బట్ ఆ రోజున్న పరిస్థితి ఏంటంటే 2014లో ఆ ఒప్పందం చేసుకున్నప్పుడు మన దగ్గర 299 టీఎంసీలు ఏవైతే మనకు హక్కు ఉన్నదో అవి కూడా ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే సమైక్య రాష్ట్రంలో జరిగిన అన్యాయాల వల్ల ఏ ప్రాజెక్టులు కూడా పూర్తి కాలేదు. మనకు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరుతో స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు అంటే చంద్రబాబు నాయుడు పీరియడ్లో మొదలై రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కొంచెం ముందుపడ్డ ప్రాజెక్టులు ఏంటంటే కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా ప్రాజెక్టులు, అదేవిధంగా SLBC project, Nagarjuna Sagar left canal, అక్కడ ఉన్న మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, మీడియం ఇరిగేషన్లో మూసీ కావచ్చు, ఇతర ప్రాజెక్టులు, రాజోల్ బండ డైవర్షన్ స్కీమ్, ఈ మేజర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా వీటన్నిటికి కలిపి మనం వాడుకుంటున్నాయి. ఈవెన్ ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, కొంత రంగారెడ్డి జిల్లా, ఈ 4 జిల్లాలలో కూడా మనం వాడుకుంటున్న ప్రాజెక్టులు ఏంటంటే కేవలం 299 టీఎంసీలు కూడా పూర్తిగా మనం వినియోగించుకోలేని పరిస్థితి 2014లో ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు వాళ్ళ తరఫున చీఫ్ ఇంజనీర్ వాళ్ళు ఆర్గ్యుమెంట్ ఏం చేశారు కృష్ణా బోర్డు ముందట అంటే, మనం వాడుకోవడానికి అక్కడ అవకాశం లేనప్పుడు వాటా ఎందుకు తీసుకోవాలి, ముందైతే మీరు ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోండి, ఇది ఒక్క సంవత్సరం కోసం తాత్కాలిక ఒప్పందం అని చెప్పి అనుకున్నాం. అయితే మనం తర్వాత ఏం చేసాం, 2016 నాటికి కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా కింద ఆయకట్టు డెవలప్ చేసుకున్నాం. మనకు అక్కడ నీళ్లు బాగా అవసరమైనాయి. ఎస్ఎల్బిసి కూడా పూర్తి స్థాయిలో మనకు నీళ్లు అవసరమైనాయి. లెఫ్ట్ కెనాల్ కూడా మనకు ఒరిజినల్ ఆయకట్టు ఏదైతే 6 లక్షల ఎకరాలు ఉందో ఖమ్మం జిల్లాది కానీ ఇటు నల్గొండ జిల్లాది కానీ దానికి కూడా అవసరమైనాయి. ఇవన్నీ కూడా మనము మిషన్ కాకతీయ ద్వారా చెరువులను కూడా బాగు చేసుకున్నాం. కాబట్టి మనకి నీళ్లు చాలడం లేదు. ఒక్క సంవత్సరం కోసం తాత్కాలిక ఒప్పందం అది, తప్పకుండా మాకు నీళ్ళను పెంచాలి, మా వాటా పెంచాలి అని చెప్పి మనం ఆ రోజు నుంచి ప్రతి మీటింగ్ మినిట్స్ మీరు తెప్పించుకోండి. ఒక మీడియా ఇనిషియేటివ్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గవర్నమెంటే అబద్ధాలు ఆడుతున్నప్పుడు, ప్రతిపక్షానికి వాయిస్ లేకుండా పోయినప్పుడు మీడియా కొంత ఇనిషియేటివ్ తీసుకున్నట్టయితే తప్పకుండా ఈ రికార్డ్స్ అన్ని కూడా మీకు వాళ్ళు ఇచ్చినట్టయితే మంచిదే, ఇవ్వకపోయినట్టయితే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద కృష్ణా బోర్డు దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీకు గుర్తుండాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా వాకౌట్ చేశాడండి.
ఓకే ప్రకాష్ గారు ఓకే, మనం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమం చేసి సాధించుకున్నాం నీళ్లు, నిధులు, నియామకాల కోసం.
వాళ్ళ మొండి వాదనలకు మీరు
అయితే 2014లో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పుడు AP సీఎంగా చంద్రబాబు గారు ఉన్నారు. సో కొంత చంద్రబాబుతో సఖ్యత లేదు కేసీఆర్కి, ఎందుకంటే మరి ప్రత్యేక రాష్ట్ర కోసం చంద్రబాబు ఇష్టం లేదు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం. సో దాంట్లో కొంత అప్పుడు ఈ నీటి వాటాల విషయం అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ 2019లో మాత్రం AP లో జగన్ వచ్చారు ముఖ్యమంత్రిగా. మరి అప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండే. సో ఒక ఫ్రెండ్షిప్ అనేది బాగానే కనిపించింది. ఎందుకంటే ఆయన తెలంగాణ
ఓన్లీ ఫస్ట్ 1 ఇయరే కదా, ఫస్ట్ 1 ఇయర్.
ఫస్ట్ 6 months అది కూడా ఫ్రెండ్షిప్. మీకు ఒక మాట నేను చెప్పదలుచుకున్నానండి, చంద్రబాబే బెటర్ జగన్తో పోలిస్తే. ఎందుకంటే కనీసం కొన్ని రూల్స్ ప్రకారంగానైనా మాట్లాడగలుగుతాడు. కానీ జగన్ అంతా కూడా మోటు పద్ధతి అండి. ఆయన ఇంత ప్రగతి భవన్కి వచ్చిండు, మాట్లాడిండు, అన్ని విన్నాడు, టెక్నికల్ కమిటీలు వేశారు. వేసిన తర్వాత కమిటీలు 5 రిపోర్ట్లు ఇచ్చిన తర్వాత ఈ 5 రిపోర్ట్లు కాదని బనకచర్ల మీద పాత NWDA వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం వ్యాప్కోస్తో చంద్రబాబు నాయుడు ఏదైతే 2016లో వ్యాప్కోస్కు డబ్బులు కట్టి ఈ బనకచర్ల రిపోర్ట్ కోసం ఆ రోజు సర్వే చేయించాడో ఆ రిపోర్ట్ వాళ్ళు 2019లో జగన్కి ఇచ్చారు. ఇవ్వగానే ఏకపక్షంగా చర్చలు ఆపేశారు. టెక్నికల్ కమిటీ రిపోర్ట్లను పక్కకు పెట్టిండు. గుత్ప ఉన్నందే బర్రె అన్నట్టుగా అక్కడ 798లో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ప్లాన్ చేశాడు. అక్కడి నుంచి ఇద్దరి మధ్య వివాదాలు మొదలైనాయి. సుప్రీంకోర్టు, తర్వాత ట్రిబ్యునల్, తర్వాత జలశక్తి మంత్రిత్వ శాఖ, కేఆర్ఎంబి దగ్గర కేసీఆర్ గారు కొట్లాటకు దిగాడు. ఆ రోజు నుంచి మాటలు లేకుండా ఆ ఫస్ట్ 6 నెలలే హనీమూన్ జరిగింది. కానీ తర్వాత ఆయన ఇంత మంచిగా చెప్పినా కూడా జగన్ పెడచెవిన పెట్టాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే మరి ఇది చంద్రబాబు నాయుడు ఆయన రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచిస్తాడు తప్ప స్నేహం గురించి ఆలోచించాడు. మరి అదే ఈక్వల్ గా రేవంత్ రెడ్డి గారు కూడా
ప్రకాష్ గారు, జగన్ గారు ప్రగతి భవన్కి వచ్చారు, సరే 6 నెలలు ఉన్నారు. కేసీఆర్ కూడా ఆ రాయలసీమకు పోయారు, రోజా పెట్టిన రొయ్యల పులుసు తిన్నారు.
అవును అవును,
మరి మాకు బేసిన్లు లేవు, బేసజాలు లేవు అని చెప్పారు. కనుకనే మరి తెలంగాణకు కృష్ణానది నీటి వాటాలో అన్యాయం జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది సార్, ఏం చెప్తారు?
మీరు రిపోర్ట్స్ అన్ని ముందర పెట్టమనండి. ఇప్పుడు అందరిలాగా గాలి మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడకూడదు. ఎక్కడ అన్యాయం చేసిండో ముందు పెట్టమనండి. మొత్తం రికార్డ్స్ అంటే ప్రతి సంవత్సరం కూడా కేఆర్ఎంబి దగ్గర మీటింగ్స్ జరిగినాయి, ప్రతి సంవత్సరం జరిగినాయి. ప్రతి సంవత్సరం వాటర్ అలొకేషన్ మీద వాకౌట్ చేయడము, నిలదీయడము, ప్రొటెస్ట్ చేయడము ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. మరి పోయిన సంవత్సరం ఎందుకు సంతకం పెట్టిండండి? అది 1 year కోసమే కదా. ఇప్పుడు ఆ ఫస్ట్ ఇయర్ అగ్రిమెంట్ బయట పెట్టమనండి, వాళ్ళు బయట పెట్టకపోతే మేము బయట పెడతాం. ఇప్పుడు 1 year కోసం సంతకం పెట్టారు. మరి ఇప్పుడు లాస్ట్ ఇయర్, మరి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు సంతకం పెడతా ఉంది? అలా 1 year అనే ఉంది కదా. మరి వాళ్ళంటే సన్యాసులు, మరి మీరేమైండ్లు? మీకెందుకు చేతనైతే లేదు? ఊరికే నిందలేయడం తప్పితే ఈ ప్రభుత్వం ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చింది లేదు, ఒక తట్టెడు మన్ను తీసింది లేదు, ఒక్క రూపాయి బడ్జెట్ పెట్టింది లేదు.
ప్రకాష్
2 సంవత్సరాలుగా వస్తున్నది.
గారు ఇప్పుడు తెలంగాణ మొదటి నుంచి అన్యాయానికి గురవుతోంది. ముఖ్యంగా తెలంగాణ ఎడారిగా మారిపోయింది. 2014 అధికారంలోకి బీఆర్ఎస్ రాకముందు వరకు మరి జీవనాదులు ఎండిపోయిన పరిస్థితి, గోదావరి కూడా పూర్తిగా మరి ఒకప్పుడు నీటితో కలకల్లాడిన జీవనది ఎండిపోయింది. ఒకే కాళేశ్వరం అనే ప్రాజెక్టు నిర్మించారు. అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 9 సంవత్సరాల 4 నెలలు కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్న 20 నెలలు, అంటే మొత్తానికి 11 ఏళ్ళు కూడా పూర్తయిపోయింది. అవి 9 సంవత్సరాల 4 నెలలు, వీళ్ళు సంవత్సరం మీద సుమారు 7-8 నెలలు, అంటే 11 ఏళ్ళు పూర్తి అయిపోయినప్పటికీ కూడా ఇంకా తెలంగాణ ప్రజలు 14 ఏళ్ళు ఉద్యమంలో మరి ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడి ఇప్పుడు అధికారం ప్రభుత్వంలో బీఆర్ఎస్కి అధికారం ఇచ్చారు, ఇప్పుడు కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. అయినప్పటికీ కూడా 11 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా రైతుల పంట పొలాలు ఎండిపోవాల్సిందేనా, ప్రజల గొంతులు ఎండిపోవాల్సిందేనా? ఈ మనకు మరి తలాపునేటి గోదావరి ఉంది, అటు కృష్ణానది, ఈ నీటి వినియోగంకు సంబంధించి మరి తప్పు మీదంటే మీదని ఒకరిపై ఒకరు నిందలేసుకోవడం కావచ్చు. సో దీంట్లో ఇది అంతర్యుద్ధంగానే కనిపిస్తుంది తప్ప మరి ఎవరైతే అన్యాయం చేస్తున్నారో, మరి జగన్ మీరు అన్నారు ఇందాక 6 నెలలు మాత్రమే ఇది ఫ్రెండ్షిప్ కొనసాగింది, తర్వాత ఆయన పోతిరెడ్డిపాడు లాంటి రాయలసీమ దగ్గర అది చేసి మరి ఏదైతే కృష్ణానది నీటిని తరలించుకుపోతుంటే మరి చేష్టలుడిగి ఎందుకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంది, ఇప్పుడు కూడా మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చూస్తుంది? వాస్తవానికి దీనికి శాశ్వత పరిష్కారం ఏదైనా ఉందా సార్?
రేవంత్ రెడ్డిని గద్దె దించడమే శాశ్వత పరిష్కారం. ఎందుకంటే నాకేం కేసీఆర్ మీద ప్రేమ లేదు, టీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ లేదు. కానీ మీలాంటి వాళ్ళు కూడా వాళ్ళ మాటలు నమ్మి 10 సంవత్సరాల్లో ఏం జరగలేదు అని అనుకుంటే ఎట్లండి? భారతదేశంలోనే పంజాబ్ను, ఆంధ్రప్రదేశ్ను, తమిళనాడును, పంజాబ్ను కూడా డామినేట్ చేసి ఇవాళ అత్యంత పంటలు పండిస్తున్న రాష్ట్రం తెలంగాణ కాదా? ఎక్కడున్న తెలంగాణ అంటే 28వ ప్లేస్లో ఉండే తెలంగాణ, దాన్ని తీసుకొచ్చి 1వ ప్లేస్లో పెట్టాడు. మరి కాకి పట్టుకొచ్చిందా, చిలుక పట్టుకొచ్చిందా ఈ నీళ్ళన్నీ? మిషన్ కాకతీయ ద్వారా లాభం జరగలేదా? మొత్తం సమైక్య రాష్ట్రంలో సమైక్య రాష్ట్రం మొదలైన 1956-57లో 11 లక్షల ఎకరాలకు చెరువుల కింద నీళ్లుండేది. చంద్రబాబు నాయుడు పాలనలో అవి 2.5 లక్షల ఎకరాలకు పడిపోయింది. మీ దగ్గర స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ ప్రతి సంవత్సరం ఉంది, మీ ఫోన్లో దొరుకుతుంది. ఏ సంవత్సరం చెరువుల కింద ఎంత పండింది తెలంగాణలో జిల్లాల వారీగా వివరాలు ఉన్నాయి. 2.5 లక్షలకు పడిపోయిన దాన్ని 15 లక్షల ఎకరాలకు మిషన్ కాకతీయ చెరువులను బాగు చేయడం ద్వారా పెంచింది ఎవరండి? కేసీఆర్ ప్రభుత్వం కాదా? తర్వాత వాగుల మీద చెక్ డ్యాములు కట్టి గ్రౌండ్ వాటర్ను కాళేశ్వరం ప్రాజెక్టుతో లింక్ చేసి, కల్వకుర్తి నెట్టెంపాడు బీమాతో లింక్ చేసి ఎంత గ్రౌండ్ వాటర్ పెరిగిందండి? భారతదేశంలో ఒకే ఒక్క రాష్ట్రం స్వాతంత్రం వచ్చిన తర్వాత తగ్గిపోయిన భూగర్భ జలాలను చేతికందే ఎత్తులో పెంచారు. బోరేస్తే చిమ్మిచ్చి పోసేది మోటార్ లేకుండా. ఇవన్నీ వాస్తవాలు కాదా? కాళేశ్వరం ద్వారా పంటలు పండలేదా? 60 లక్షల ఎకరాలల్లా అంటే క్యూములేటివ్గా 2019లో మొదలైన కాళేశ్వరం ఇరిగేషన్ 2023 నాటికి మొదటి సంవత్సరం 10 లక్షల ఎకరాలు, రెండవ సంవత్సరం 20 లక్షల ఎకరాలు, స్టెబిలైజేషన్ మొత్తం 18 లక్షల ఎకరాలు నిజాం సాగర్ కానీ, అప్పర్ మానేరు కానీ, శ్రీరామ్ సాగర్ కానీ వీళ్ళ జీవితంలో ఎన్నడన్నా భూపాలపల్లి దాకా, మానేరు దాకా శ్రీరామ్ సాగర్ నీళ్ళు ఇచ్చారా? పోనీ తుంగతుర్తికి ఇచ్చారా ఎప్పుడైనా?
అంటే ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ కాదా? మహబూబ్ నగర్ ఇరిగేషన్ అయిందండి. మహబూబ్ నగర్లో పుట్టి పెరిగిండు, మాట్లాడడానికి సిగ్గుండాలి రేవంత్ రెడ్డికి. అదివరకు 1,00,000 ఎకరాలకు నీళ్ళు వచ్చేది, ఇవాళ 10 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చింది వాస్తవం కాదా? ఎండాకాలంలో మండు వేసవిలో నిండు చెరువులు అలుగు దునికే సన్నివేశాలను పండుగలాగా చేసుకున్నారే పాలమూరు రైతులు. పోయిన వలసలు ఎట్లొచ్చిందండి? వలసపోయిన ప్రజలంతా లక్షల సంఖ్యలో వలస వచ్చింది వాస్తవం కాదా? తిరిగి వచ్చింది కాదా? మనుషులే కాదు, సైబేరియన్ పక్షులు కూడా వాపసు వచ్చినాయి. పక్కనున్న కర్నూలు, గంగావతి నుంచి, కడప నుంచి వలస వచ్చారు జనం నాట్లేయడానికి, కలుపు తీయడానికి, కోతలు కోయడానికి. ఎట్లా మాట్లాడతారండి? నాలుక తాటిమట్ట అది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే
ఓకే ప్రకాష్ గారు, మీరు చెప్పిన వాదనను ఏకీభవిస్తాను. మిషన్ కాకతీయతో ఏదైతే కాళేశ్వరంకి అనుసంధానం చేసి చెరువులు నింపారు, రిజర్వాయర్లు నింపారు, ఓకే. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరి పై నిర్మించిన మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల ఆ ప్రాజెక్టులో రిజర్వాయర్లో నీళ్లు నింపకుండా కావచ్చు, తర్వాత ఆ మోటార్ల ద్వారా పంపులు ఆన్ చేయకుండా కావచ్చు, సో ఆ కాళేశ్వరం నీటి చుక్కను కూడా వినియోగించకుండా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే మీరు చెప్తున్న రికార్డ్ స్థాయి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగిందో అంతకంటే మేము ఎక్కువ పండించామని చెప్తున్న నేపథ్యంలో మరి దీనిపై ఏం చెప్తారు?
అంటే మెడ మీద తలకాయ ఉన్నోనికి ఎవ్వరికైనా అర్థమైద్దండి. పోయిన సంవత్సరము 90% గ్రౌండ్ వాటర్ వాడారు. మీరు గ్రౌండ్ వాటర్ రిపోర్ట్ నుంచి మీరు ఒక్కసారి వాళ్ళని ఎవరినైనా పిలిపించి మీ ఛానల్ ద్వారా ప్రజలకు చెప్పండి.
ఓకే
అదివరకేమో కాలువల కింద నదుల ద్వారా పంటలు పండితే గత 2 సంవత్సరాల నుంచి కూడా 23 డిసెంబర్ తర్వాత అప్పుడు వచ్చిన రబీ పంటలు కానీ, తర్వాత వచ్చిన ఈ ఖరీఫ్ పంటలు కానీ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ ప్రభుత్వంలో భూగర్భ జలాలను ఎట్లయితే పైదాకా తీసుకొచ్చాడో అవన్నీ కూడా వరుసగా ఖాళీ చేస్తున్నారండి. మనకు బ్యాంకులో డబ్బులు వేస్తూ ఉంటే తీస్తూ ఉంటే బ్యాలెన్స్ అనేది ఉంటుంది. 90% రికార్డ్ అండి. తెలంగాణలో 90% భూగర్భ జలాల మీద ఆధారపడ్డ ఇరిగేషన్ అనేది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో చూస్తాం మనం. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మళ్ళీ భూగర్భ జలాలు రీఛార్జ్ అవుతున్నాయి. కానీ ఇప్పుడు మనకు కాలువల కింద పంటలు పండుతలేవు, చెరువుల కింద పంటలు పండుతలేవు, ప్రాజెక్టుల కింద పంటలు పండుతలేవు. ఇప్పుడు పండుతున్నాయి అన్నీ కూడా ఏంటంటే కేవలం భూగర్భ జలాలు 90%, 10% మాత్రం వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాలువలలో, చెరువులలో, కొన్ని ప్రాజెక్టులలో వచ్చిన నీళ్లు. అదివరకు కేసీఆర్ గారు నింపిపెట్టిన మల్లన్న సాగర్లో ఉన్న 30 టీఎంసీలు, కొండపోచమ్మ సాగర్లో ఉన్న 15 టీఎంసీలు, అన్నపూర్ణ ఇటువంటి రిజర్వాయర్ రంగనాయక సాగర్ లాంటి మిడ్ మానేర్లో ఉన్న 20 టీఎంసీలు, ఎల్లంపల్లిలో ఉన్న 20 టీఎంసీలు, ఇవన్నీ కూడా మొదటి సంవత్సరం రబీ పంటలకు వాడిండు. పోయిన సంవత్సరం వర్షపు నీళ్ళను వాడిండు. ఒక్క సంవత్సరం కరువు వస్తే కానీ ఈ కేసీఆర్ ఏం చేసిండు, కాళేశ్వరం నీళ్ళు ఎట్లా ఉపయోగపడ్డాయి అనేది ప్రజలకు అర్థమవుతుంది, వీళ్ళకి అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి అదృష్టం బాగుంది కాబట్టి కంటిన్యూగా వర్షాలు పడతా ఉన్నాయి. ఒక్క సంవత్సరం కనుక వర్షాలు తగ్గినట్టయితే కాళేశ్వరం ఇంపార్టెన్స్ ఏందనేది ప్రపంచానికి అర్థమైందండి. వర్షాలు పడ్డంత కాలం కాళేశ్వరం గొప్పతనం అర్థం కాదు.
ఓకే ప్రకాష్ గారు, ఇప్పుడు ప్రకాష్ గారు ఓకే, మీరు అన్నట్టు సరే, ఆ రిజర్వాయర్లలో ఉన్న నీటిని వినియోగించారు, కొంత వర్షాభావ పరిస్థితులకు సంబంధించి కావచ్చు, సరే ఒప్పుకుంటాం.
కాళేశ్వరం అనేది టైం చెప్పండి.
కానీ మేడిగడ్డ నిర్మాణంలో మరి అవకతవకలు బయటపడడం, దీంట్లో ప్రాజెక్టులో అవినీతి జరిగింది. సో మేడిగడ్డ ప్రాజెక్టు పనికిరాదు, ఇది కాళేశ్వరంలో మరి గుండెకాయ లాంటి ప్రాజెక్టు. సో దీంట్లో 1,00,000 కోట్లు గోదావరి పాలైపోయని చెప్పి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, దానికి ఏం చెప్తారు?
అంటే పరువు పోతుందండి, ఇజ్జత్ పోతుంది, తెలంగాణ ఇజ్జత్ పోతుంది. ఇట్లాంటి వాడిని ముఖ్యమంత్రికి ఎట్లా చేసింది తెలంగాణ ప్రజల్లో అని. కాళేశ్వరంలో మేడిగడ్డ అనేది 85 పియర్స్ ఉంటాయండి. అట్లాగే మన పక్కనున్న అన్నారం సుందిళ్లలో ఈ మూడిట్లో కలిపి 200కు పైన పియర్స్ ఉంటాయి. 200 పియర్స్లలో 2 పియర్స్లో ఒక్కదానికేమో పొడుగు గీత వచ్చింది, ఒకటేమో ఒక 1.5 ఫీట్ కిందికి కుంగిపోయింది. ఈ రెండింటి వల్ల ఈ కాళేశ్వరం మొత్తం వేస్ట్ అయిపోయినట్టేనా? కాళేశ్వరం వేస్ట్ అయినట్టేనా? అంటే కాళేశ్వరంలో ఇక ఈయన వాడుతున్న బుసాపూరు మొన్న పోయిండు కదండి గంధమల్ల రిజర్వాయర్కి, ఎందుకు ఈయన ఫౌండేషన్ స్టోన్ వేసిండండి? కాళేశ్వరంలో భాగమే కదా అది. కొండపోచమ్మ సాగర్ నీళ్ళని హైదరాబాద్కు వాడుకోవట్లేదా? మల్లన్న సాగర్ని ఎందుకు వాడుకున్నాడండి? ఆడ మంత్రి గారు పోయి పూజలు ఎందుకు చేసిండండి? అక్కడ ఎల్లంపల్లి నుంచి మొదలుపెట్టి కొండపోచమ్మ సాగర్ దాకా ఉన్నది కాళేశ్వరం కాదా? కాళేశ్వరం అంటే ఒక 2 పియర్స్ అయినా. రెండవది, ఏ తలమాసిన ఏదో చెప్పిండండి, అన్నారం సుందిల్ల పనికిరాదు, మేడిగడ్డ పనికిరాదని ఈ ప్రభుత్వానికి ఎవడన్నా తలమాసిన ఏదో పేరుంటే చెప్పండి నాకు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్లు ఏముందండి? వెంటనే టేకప్ చేయమని చెప్పారు. ఎల్లంటి వాడు ఏం చెప్పాడు? నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటా అని చెప్పాడు. ఎందుకు ఇవ్వట్లేదు మీకు చెప్తాను నేను, మీ ద్వారా ప్రజలకు కూడా అర్థం కావాలి. పోలవరం కంప్లీట్ అయ్యేదాకా మేడిగడ్డ పియర్స్ రిపేర్ చేయడండి. ఎందుకంటే 3 సంవత్సరాలు రబీ పంటలకు డెల్టాల నీళ్లు లేక సచిన్లు వాళ్ళు ప్రతిసారి ప్రెస్ మీట్లు పెట్టి ఈ మేడిగడ్డ కట్టిన తర్వాత మాకు నీళ్లు వస్తలేవు, మీరు ఒక్కసారి ఆంధ్రలో మీ ప్రతినిధి ఉంటే గోదావరి జిల్లాలలో, ఉభయ గోదావరి జిల్లాలలో డెల్టా కింద రబీ పంటకు ఎన్ని వందల వేల ఎకరాలలో పంట నష్టపోయింది నీళ్ళు అందక, ఎన్ని ఎకరాలలో నీళ్లు రాలేదు, ఎంత క్రాప్ ఏరియా తగ్గింది మూడేళ్ళు, 2020 రబీ, 2021 రబీ పంటలు, 21-22 రబీ పంటలు, 22-23 రబీ పంటలు. చాలా ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు గైడెన్స్ తోని, ఇక్కడ ఆదిత్యనాథ్ దాస్ గారి యొక్క గైడెన్స్ తోని మేడిగడ్డ నుంచి చుక్క నీరు కూడా ఆగకుండా కిందికి రావాలి, గలగల గోదావరి ప్రవహిస్తుండాలి. ఎందుకంటే 1956 నుంచి కేసీఆర్ గారు గోదావరి మీద బ్యారేజీలు కట్టేదాకా ఒక్క బ్యారేజ్ కూడా ఎందుకు కట్టలేదు అని అంటే గోదావరి గలగల తరలిపోతుండాలి తప్ప తెలంగాణకు ఉపయోగపడద్దు. అది డెల్టా పంటల కోసమే. మన దౌర్భాగ్యం ఏంటంటే అర్ధర్ కాటన్ బ్యారేజ్ కట్టినాడు, స్టోరేజ్ పెట్టలేదు, ఓన్లీ 2 టీఎంసీలే పెట్టిండు. డెల్టాలో 13 లక్షల ఎకరాలకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయండి రబీ పంటలకు? ఈ గోదావరిలో ఫ్లో అనేది అక్టోబర్లో ఆగిపోతుంది. ప్రాణహిత నుంచి వచ్చే నీళ్ళే వాళ్ళకు దిక్కు. శబరి నుంచి కొన్ని వస్తాయి, ఇంద్రావతి నుంచి కొన్ని వస్తాయి. అవి ఒక 5-6 లక్షల ఎకరాలకు కూడా సరిపోవు. మరి రబీ పంటలకు ఈయన 10-12 లక్షల ఎకరాల ఖరీఫ్, 13 లక్షల ఎకరాలు ఖరీఫ్లో పండిస్తారు గోదావరి డెల్టాలో.
రబీలో మళ్ళీ ఒక 10-12 లక్షల ఎకరాలు పండిస్తారు. మళ్ళీ కృష్ణానదికి కూడా లింక్ చేశారు. కృష్ణానదికి పోలవరం ఇంకా పూర్తే కాలేదు. అంతకుముందు తాడిపూడి కెనాల్ కట్టారు, తర్వాత ప్యారలల్ కెనాల్ కట్టారు. అంటే కేవలం కృష్ణా డెల్టా, గోదావరి డెల్టాకే కాకుండా ప్రాణహిత ద్వారా పోయే నీళ్లను యా
అంటే ప్రకాష్ గారు ఇప్పుడు ఫైనల్గా ఒక కంక్లూజన్ ఇవ్వండి. ఇప్పుడు గోదావరి నది వీటి విషయంలో కావచ్చు, కృష్ణా నది నీటి విషయంలో కావచ్చు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కరెక్ట్ ఉందంటారా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ ఉందంటారా? ఫైనల్గా
కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదండి ఇప్పటిదాకా. ఇప్పుడు మొదటిసారి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 1.5 ఇయర్లో
తెలంగాణకు న్యాయం ఎట్లా జరుగుతుంది చెప్పండి సార్. తెలంగాణకు నీటి వాటాల విషయంలో కావచ్చు ఇప్పుడు.
ఇప్పుడు టెక్నికల్ కమిటీ వేశారు కదా, ఇవాళ డిసిషన్ తీసుకున్నారు కదా. ఈ 1.5 ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మొట్టమొదటి మంచి పని అది.
రైట్.
అది పరిష్కారం చేసుకోవాలి. ఊకే కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ టీఆర్ఎస్ మీద నిందలేయడం కాకుండా ఇది పరిష్కారం.
10 ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఈ యొక్క పునర్విభజన అంశాలపై మీరు చర్చించలేదు. ఇప్పుడు కూడా కాసేపటి క్రితం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి సో నీటి వాటాల విషయంలో పెండింగ్లో ఉన్న అంశాలపై చర్చించాము, రెండు నదుల ఉపనదుల విషయం.
రికార్డ్స్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి. రేవంత్ రెడ్డికి చరిత్ర తెలియదు, రేవంత్ రెడ్డికి చరిత్ర తెలియదు, నదులు తెలియవు, ఏ ప్రాజెక్ట్ ఎక్కడున్నదో తెలియదు, దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడున్నదని బహిరంగంగా మీడియా ముందు అడిగాడు.
Right
ఇంద్రావతి తర్వాత పెన్నా నది గోదావరిలో కలుస్తుందని చెప్పాడు. బనకచర్ల ఏ జిల్లాలో ఉన్నదని అడిగితే ఆదిత్యనాథ్ దాస్ మిస్గైడ్ చేశారు.
right right okay
ఈ నేర్చుకోవాలండి, రేవంత్ రెడ్డి ముందు నేర్చుకోవాలి.
okay okay thank you sir, thank you very much.
Thank you.
ఇక ఇది ఇవాల్టి మరి తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్న జల యుద్ధాలు ఏవైతే ఉన్నాయో జల రాజకీయాన్ని మరొకసారి కూడా మరి తెలంగాణలో కాకరేపుతోంది. ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య కూడా ఈ యొక్క అంశం అయితే హాట్ హాట్ కొనసాగుతుంది. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి 99 TV.